మంగళ దోషాలు ఏమైనా ఉంటే చక్కగా అవి కూడా తొలగిపోయి ఇక వాళ్ళకి వివాహ బంధాలు బలపడతాయని నమ్ముతారు. ఇక పూజా విధానం ఈరోజు మనం చూసేద్దాం. కాత్యాయని పూజా విధానం. చక్కగా స్థలాన్ని శుభ్రం చేసి పూజకు ముందుగా పూజా స్థలాన్ని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కలశ స్థాపన. ఒక కలసం పవిత్రమైన పాత్రను స్థాపించి దానిపై ఒక పుష్పం ఉంచాలి. దీపం, ధూపం, నైవేద్యం. ఇక చక్కగా దీపారాధన చేసి ఆ పైన ధూపం వేసుకున్నాక అప్పుడు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యం ఏడు అప్పాల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక కాత్యాయని అష్టోత్తర శతనామావళి, ఇంకా కాత్యాయని అమ్మవారికి సంబంధించిన మీకేమైనా తెలిసి ఉంటే ఆ మంత్రాలు కూడా చాలా చక్కగా ఆ రోజు చదువుకోవచ్చు. ఇక కాత్యాయని దేవి ప్రార్థన. పూజ చివరిలో కాత్యాయని దేవిని మనసారా ప్రార్థిస్తూ కోరికలు తెలియజేయాలి. కాత్యాయని దేవి మహిషాసురుణ్ణి సంహరించి దేవ